అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? సైక్లింగ్కి వెళ్తున్నాను. సైకిల్కి లైట్ వేశాను చూడండి, బాగా ఫోకస్ చాలా బాగుంది, చాలా దూరంగా కూడా ఉంది. ఇలా పక్కకు సైకిల్ తెచ్చిపెట్టాను. ఆ పక్క సైకిల్ తొక్కుని పోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇప్పుడు అక్కడ దూరంగా ఆ టవర్ కనబడుతుంది చూసారా, ఆ టవర్ని దాటి అవతలకి వెళ్తాను. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను అనుకుంటాను ఈ లైట్ని కొన్నప్పుడు ఎలా లైట్ని మనము ఇంటెన్షన్ వేరియేషన్ చేసుకోవచ్చు అని. చూడండి, ఈ విధంగా బ్లింక్ కూడా చేయొచ్చు. ఇదైతే హైయెస్ట్ అనమాట. కొద్దిగా కొంచెం తగ్గుతుంది, ఇంకొంచెం డిమ్ అవుతుంది. ఇది మళ్ళీ ఈ విధంగా వస్తుంది. మళ్ళీ మెయిన్ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంది కదా. ఫస్ట్ టైం అనమాట ఈ సమ్మర్కి నేను నైట్ సైక్లింగ్ చేయడము. టైం ఇప్పుడు తొమ్మిది అవుతుంది రాత్రి. చూడండి ఎంత వెలుగు వస్తుందో రోడ్డుకి సైకిల్లో వెళ్తా అంటే. ఈ కొద్ది దూరం మాత్రమే లైట్లు లేవు, తర్వాత ఈ సైక్లింగ్ ట్రాక్లో లైట్లు ఉన్నాయి. జస్ట్ ఒక ఒకటిన్నర కిలోమీటర్ల లైట్ లేవు అనమాట. తర్వాత రోడ్డు పొడవునా లైట్లు ఉన్నాయి. ఇంకా దీంతో అవసరం కూడా ఉండదు, ఊరికే వేసుకు పెట్టుకోవాలా. ఎందుకంటే ముందర ఎవరైనా సైకిల్ వాళ్ళు వస్తుంటే వాళ్ళు కొద్దిగా ఇండికేషన్ కోసము ఇంటెన్షన్ తగ్గించేస్తాను. లాస్ట్ పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయో లైట్లు, ఇంకా పొడవునా ఉంటాయి. చూడండి రోడ్డు పొడవునా లైట్లు ఎంత బాగున్నాయో. ఇంకా ఎండాకాలం కాబట్టి రాత్రిపూట సైకిల్ తొక్కేవాళ్ళు, ఇలా జాగింగ్ చేసేవాళ్ళు ఎక్కువగానే ఉంటారు. ఈవెన్ అర్ధరాత్రి పూట కూడా. వీడియో ఫస్ట్లో ఆ టవరు స్ట్రైట్గా కనపడింది కదా, ఇప్పుడు దాన్ని క్రాస్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. కరెక్ట్గా నైట్ తొమ్మిది గంటల ఏడు నిమిషాలకి సైక్లింగ్ ట్రాక్ మీద స్టార్ట్ చేశాను. నాన్ స్టాప్గా తొక్కునేసరికి ఈ హాన్ రివర్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్గా తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు అవుతుంది. అంటే నాన్ స్టాప్గా తొక్కితే ముప్పై నిమిషాల్లో మా ఇంటి దగ్గర నుంచి సౌల్లో ఉండే ఆ హాన్ రివర్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు. టవర్ అక్కడ కనబడుతుంది ఏంటంటే కొంచెం ముందర పోతే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. చెమట కూడా పడుతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడే కొరియాలో టెంపరేచర్లు పగలపూట రైజ్ అవుతున్నాయి. రాత్రి కూడా సైకిల్ తొక్కితే కొద్దిగా బాగా చల్లగా ఉంటుంది. అందుకోసమని ఈరోజు నేను సైకిల్ తొక్కడం స్టార్ట్ చేశాను.
ఫైనల్గా కంటిన్యూస్గా ముప్పై నిమిషాలు సైకిల్ తొక్కి ఈ హాన్ రివర్ దగ్గరికి అయితే వచ్చేసాను. యాక్చువల్గా ఈ స్పాట్ అనేది నాకు చాలా ఫేవరెట్ అనమాట. సైకిల్ తొక్కుని వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఆగి ప్రశాంతంగా ఈ వెనక పక్కన ఉన్న సౌల్ సిటీని చూస్తుంటాను. పగలపూట వచ్చినా రాత్రి వచ్చినా కూడా. ఇంకా ఇలా ఇంకా ముందరకు పోవచ్చు, చాలా దూరం ఉంటుంది, తొక్కి అంతా ఉంటుంది. మెట్రో ట్రైన్ వస్తుంది చూడండి, లోపల నుండి సౌండ్ వస్తుంది. నేను మీకు చాలాసార్లు చూపించింటాను సౌల్ సిటీలో అంతా కూడాను ఈ మెట్రో ట్రైన్లు భూమి లోపల వెళ్తూ ఉంటాయి. స్టేషన్ అయితే అక్కడ ఎండ్లో ఉంటుంది ఈ బ్రిడ్జికి. నేను సైకిల్ తొక్కుని వచ్చాను కదా, మా ఇంటి దగ్గర నుంచి ఈ రివర్ దగ్గరికి దగ్గర దగ్గరగా ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. చాలాసార్లు తొక్కేసాను నేను ఈ పక్క ఎండాకాలం అయితే ఎన్నిసార్లు వచ్చింటో నాకే తెలీదు. చూడండి సౌల్ సిటీ ఎలా దగదగలాడుతుందో. నైట్ వ్యూ చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి కాబట్టి ఇలా సైకిల్లో ఈ రివర్ పొడవునా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. మీకు కూడా ఒకసారి ఈ సౌల్ సిటీ నైట్ వ్యూ చూపిస్తాను చూడండి. చాలాసార్లు చూసింటారు మీరు, కానీ నాకు ఈ ప్లేస్కి వచ్చినప్పుడల్లా కూడాను ఇక్కడ నుంచి ఇలా చూస్తుంటే చాలా బాగుంటుంది. అప్పుడే అక్కడ నుంచి మొత్తం చూపించాను కదా ఈ రివర్ సైడ్ లైట్లు ఎలా ఉన్నాయో. ఇంకా అలాగే కొద్దిగా ముందరికి నడుచుకొని వెళ్తున్నాను. బాగా ప్రశాంతంగా ఉంది, చల్ల గాలి వీస్తూ ఉంది. చూడండి పక్కంగా ఏ విధంగా ఉందో. అంటే ఈ వీడియో కొంతసేపు అలా కొంతసేపు అలా రివర్ సైడ్ కూర్చొని మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను. మళ్ళీ కంటిన్యూస్గా దొరికితే ఓ ముప్పై నిమిషాల్లో ఇంటికైతే చేరుకునేయచ్చు. ఇంకా బయలుదేరేస్తున్నాను. ఇంకా రాత్రిపూట అప్పుడప్పుడు సైకిల్ తొక్కుతూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. వచ్చేసాను దగ్గర దగ్గరికి. మా పొలం ఉంది చూసారా, మా పొలం దగ్గర దగ్గర ఉన్నాను. చూడండి వెన్నెల కూడా చాలా బాగుంది. ఇంకొక జస్ట్ ఒక కిలోమీటర్ పోతే ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అంటే ఈ సైకిల్ రోడ్ని క్రాస్ చేసి మా ఇంటి దగ్గర ఉండే రోడ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. వచ్చేసాను. వెనకాల అక్కడ ట్యాప్ ఉంది చూసారా, దాంట్లో నీళ్ళు తాగి కొద్దిగా మొహం కడుక్కున్నాను. చాలా బాగుంది. ఇక్కడ నీళ్ళు మనము ఎక్కడన్నా తాగొచ్చు అనమాట. అలాంటి పాయింట్స్ ఎక్కడున్నా కూడాను సైకిల్ తొక్కుని పోయే దారిలో చాలా చోట్ల అలాంటి వాటిని పెట్టింటారు. కొంతసేపు ఇక్కడ బెంచెస్ వేశారు, కొంతసేపు అలా పడుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతా.